మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ నమస్తే వెల్కమ్ టు మన టీవీ ప్రస్తుతం మనతో పాటున సీనియర్ ఆయుర్వేదిక్ డాక్టర్ చిట్టుపట్ల మధుసూదన్ గారు సార్తో మాట్లాడదాం హలో సార్ నమస్తే సార్ ఇన్సోమియా గురించి మాట్లాడుకుందాం నిధులు సమస్య జనరల్ గా ఈ ప్రాబ్లం ప్రతి ఒక్కరు చూస్తున్నారు డాక్టర్స్ ఏమో సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఖచ్చితంగా పడుకోవాలి అని చెప్తారు కానీ ఫోర్ ఫైవ్ అవర్స్ చాలు అనుకొని ఇదైపోతున్నారు జనాలు సో కొంతమందికి అయితే అసలు స్లీప్ లేకుండా కూడా మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు సో జాబ్స్ కావచ్చు స్ట్రెస్ కావచ్చు ఏదైనా రీజన్ కావచ్చు సో మంచిగా పడుకోవాలి మంచి నిద్ర రావాలి అంటే ఏం చెయ్యాలి అంటారు అలాగే మీరిచ్చే చిట్కాలు ఏంటి ఆయుర్వేదంలో ఓకే మా యాక్చువల్గా నిద్ర ఎన్ని గంటలు నిద్రపోయారు అనేది ఒకటి కొంతవరకు వాస్తవమే కానీ క్వాలిటీ ఆఫ్ స్లీప్ ముఖ్యమమ్మా అంటే నిద్రపోయినంతసేపు ఎలాంటి క్వాలిటీలు నిద్రపోయడానికి ప్రధానమ్మా సర్వసాధారణంగా చిన్నపిల్లల్లో వాళ్ళ దేహ తత్వాన్ని బట్టి వాళ్ళ యొక్క శారీరక పరిస్థితిని బట్టి చిన్నపిల్లలు నిద్ర ఎక్కువ పోతుంటారు వయస్సు వచ్చే కొద్దీ నిద్రపోయేటువంటి సమయం తగ్గిపోతుందమ్మా అది కూడా వాళ్ళకి సరిపోతుంది యాక్చువల్లీ యూజువల్గా పెద్దవాళ్ళకైతే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నిద్ర సరిపోతుందని చెప్పేసి పరిశోధన ద్వారా తెలుస్తుంది జనరల్గా అదే సరిపోతుంది మీరంట్లు కొంతమందికి కొన్ని గంటల సేపు నిద్రపోయినా యాక్టివ్గా ఉంటారు కొంతమంది మాత్రము ఈవెన్ టెన్ అవర్స్ పడుకున్నా పడుకు నిద్రపోవాలనిపిస్తుంటాము సో క్వాలిటీ ఆఫ్ స్లీప్ ముఖ్యమా ఏది ఏమైనప్పటికీ మరి క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎప్పుడైతే వాళ్ళు పొందగలరో అప్పుడు మంచి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉందన్నమా అంటే దైనందిన జీవితంలో వాళ్ళు చేసేటువంటి పనులకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా చాలా యాక్టివ్గా చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దీనికి నేను గత కొన్ని ప్రోగ్రామ్స్లో కూడా మంచి మంచి టిప్స్ చెప్పడం కూడా జరిగిందమ్మా సో ఇప్పుడు మరొక ఈజీగా తయారు చేసుకున్నటువంటి టిప్ చెప్తానమ్మా ఇది దీనివల్ల అన్ని మనకి సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకు అందరికీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి కామన్ ఈ ఆహార ఔషధాలు అని చెప్పుకోవచ్చుమా అలాగే తయారు చేసుకోవడం ఈజీ వాడుకోవడం ఈజీ రిజల్ట్స్ కూడా బాగా ఈజీగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా ఎక్కువ వాడినప్పటికీ ఎలాంటి హామ్ ఉండదమ్మా దట్ ఈస్ ది స్పెషాలిటీ ఆఫ్ ఆల్ దీస్ మెడిసిన్స్ సో ఆ మెడిసిన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంట ఆక్రోట్ పప్పు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా ఆక్రోట్ డ్రై నట్స్ చాలా మంది మార్కెట్ లో దొరుకుతుందమ్మా సో ఆక్రోట్ పప్పు మెత్తగా పిండిలాగా చేసేసి దంచేసేసి కానీ ఏదో ఒక రూపంలో పౌడర్ లాగా చేసేసుకుని ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అలాగే బాదం పప్పు మా బాదం పప్పు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అట్లే సరస్వతాకు మీరు విని ఉంటారు అమ్మా సరస్వతాకు పొడి మార్కెట్లో దొరుకుతుంది అది తర్వాత వచ వచ అని చెప్పేసి కూడా చిన్నపిల్లలకి వచ గంధం తీసేసి వాళ్ళకి మాటలు బాగా వచ్చేదానికి తర్వాత ఈ శ్వాస రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేదానికి యాక్టివ్గా ఉండేదానికి జ్ఞాపక శక్తి బాగుండేది చిన్నపిల్ల పిల్లలకి వేసేవాళ్ళమ్మా వుజ ఉగ్గు అని చెప్పేసి పూర్వకాలం పిల్లలు పూర్వకాలం వేసేవాళ్ళమ్మా సో దాని వల్ల కూడా సహజమైనటువంటి నేచురల్ స్లీప్ బాగా వచ్చేస్తా సో వచ్చే ఒకటి తర్వాత జటామాంసీ అని చెప్పేసి అదొక మూలికమా సో దాని పౌడర్ కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుంది అది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అశ్వగంధ పౌడర్ ఒక ట్వంటీ ఫైవ్ మళ్ళీ టోటల్గా ఒక సిక్స్ చెప్తాను చూడమ్మా సో ఆక్రోట్ పప్పు బాదం పప్పు సరస్వతాకు పొడి వచ్చ పొడి జఠా మాంస పొడి అశ్వగంధ పొడి సో ఈ ఆరు ఈచ్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా అన్ని బాగా కలిపేసి ఒక గాజీ సర నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందమ్మా అట్లే రాత్రి పడుకున్నప్పుడు మళ్ళీ ఒక్కసారి తీసుకోవాలమ్మా జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పౌడర్ తగినంత తేనెతో కలిపేసి నాకు కొనేసేసి నీళ్లు తాగొచ్చు లేకపోతే పాలు తాగొచ్చు అమ్మా ఎలాగైనా పర్లేదమ్మా సో ఏదైనా తేనె వాడకునేటువంటి వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పౌడర్ని అలాగే కానీ అలాగే తీసుకొని నీళ్లు తాగొచ్చు లేకపోతే కాస్త మిల్క్ తాగినా సరిపోతుంది మిల్క్లో కలుపుకొని కూడా తీసుకోవచ్చు అమ్మా ప్రాబ్లమ్ అయితే ఉండదు ఇన్ జనరల్గా టూ గ్రామ్ టూ అండ్ హాఫ్ గ్రామ్స్ మార్నింగ్ అంటే హాఫ్ టీ స్పూన్ మార్నింగ్ హాఫ్ టీ స్పూన్ నైట్ పర్ డే ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందమ్మా సో ఈ దీని యొక్క ఈ మెడిసిన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏదో మిగతా నిద్ర మాత్ర లాగా లేకపోతే స్లీపింగ్ పిల్స్ లాగా మూడు ఎలివేటర్స్ లాగా ఇంజెక్షన్స్ లాగా దీని యాక్షన్ ఉండదమ్మా సో సహజ సిద్ధంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఐ ఆరు రకాలైనటువంటి ఈ ఆహార ఔషధాలు తర్వాత ఈ దినుసులలో మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి దోహదపడతాయమ్మా అందుకోసం అని చెప్పేసి మనం టూ టైమ్స్ కొన్నాళ్ళు వాడుకోవడం వల్ల మెలెటోని ఎప్పుడైతే సర్వసాధారణంగా సహజ సిద్ధంగా నాచురల్ గా మనకు బ్రెయిన్ లో ప్రొడ్యూస్ అవుతుంది అప్పుడు గా నిద్ర వచ్చేస్తుంది కాబట్టి అది అలవాటు పడేటువంటి పరిస్థితి కూడా ఉండదమ్మా ఇంకోటి ఏంటంటే మనం ఏదో మార్నింగ్ వేసుకున్నాం కదా వెంటనే మాకు నిద్ర వస్తుంది భయపడాల్సిన అవసరం ఉండదమ్మా సో నేచురల్ గా టయానికి నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సర్వసాధారణ నైట్ రెస్ట్ తీసుకుంటాము పడుకుంటాము రాత్రి పూట పడుకున్నప్పుడు క్వాలిటీ ఆఫ్ స్లీప్ బాగుంటుంది బాగుంటుంది సో ఈ యొక్క ఔషధాన్ని ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు మా సో కొన్నాళ్ల పాటు నేను చెప్పినట్లు టూ టైమ్స్ వాడేసేసి కొంత బాడీ ట్యూనప్ అయిపోయి నిద్ర అవడం కంఫర్టబిలిటీ వచ్చిన తర్వాత రోజు ఒక్కసారి వాడుకున్నా సరిపోతుంది పాలతో తీసుకోవచ్చు నీళ్ళతో తీసుకోవచ్చు తేనెతో తీసుకోవచ్చు డయాబెటిక్ పేషెంట్స్ తేనె ఇలాంటి వాడకూడదు కాబట్టి నీళ్లు గానీ పాలతో కానీ తీసుకోవచ్చు సో ఎలాగ తీసుకున్నా రిజల్ట్స్ మాత్రం చాలా బాగుంటాయి మా బట్ ఇంకోటి ఏంటంటే మా కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలమ్మా ఇంకోటి ఏంటంటే రాత్రి పూట టయానికి నిద్రపోవడం చేసుకోవాలి సో ఈ హరి వరి టెన్షన్ లైఫ్ లో మనకు టయానికి నిద్రపోయేటువంటి ప్రాక్టీస్ తప్పిపోతా సో అలా కాకుండా ఈ బిజీ లైఫ్ షెడ్యూల్ లో టయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలమ్మా సో టయానికి ఎప్పుడైతే మనం పడుకుంటామో అప్పుడు కొన్నాళ్ల పాటు ఆ విధంగా మనం బాడీని ట్యూనప్ చేసి అలవాటు చేయడం వల్ల నేచురల్ గానే మనకు నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో మార్నింగ్ టయానికి నిద్ర వేసేది అలవాటు చేసుకోవాలమ్మా సో ఇదొకటి రెండోది ఏమంటే మనం నిద్రపోయేటప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేటువంటి పరిస్థితి సేన గదిలో డిస్టర్బెన్సెస్ ఉండకూడదు తర్వాత ఎక్కువ లైటింగ్ ఉండకూడదు తర్వాత ఒకే సేన గదిలో నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తర్వాత ఈవినింగ్ కూడా ఎస్పెషల్లీ డిన్నర్ టైమ్ లో కూడా అర్లీగా తేలికపాటి ఆహారం తీసుకోవాలి న్యాచురల్ ఫుడ్ అంటే డ్రై నట్స్ డ్రై ఫ్రూట్స్ తర్వాత ఈ సీజనల్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇలాంటి వాటినే ఎక్కువ ప్రిఫర్ చేయడం మంచిది తర్వాత లైట్ గా ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి తర్వాత అర్లీగా తీసుకోవాలి ప్రతిరోజు ఆల్మోస్ట్ ఒక సెవెన్ కి మనం ఆహారాన్ని పూర్తి చేసేసి మౌత్ లాకమ్మా నెక్స్ట్ ఎవరు టచ్ చేయకూడదమ్మా సో ఆ విధంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ నేను చెప్పినటువంటి ఈ మెడిసిన్ కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ సహజ సిద్ధంగానే నిద్రను కరగజేసేటువంటి మెరటోనియన్ అనేటువంటి హార్మోన్ మెదడు ఉత్పత్తి కావడం మొదలైపోయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవమా సో ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల చాలా చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది రెండోది ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఈ హెబ్స్ ఉన్నాయి కదమ్మా ఆహార ఔషధాలను ఈ దినుసులలో ఎన్నో రకాలైనటువంటి మనకు మేలు చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే ఈ రోజులు ఏమంటే చిన్న వయసులోనే ఆల్జిమర్స్ అంటే మతిమర్పు రావడము డిమెన్షియాస్ రావడము మెదడుకు సంబంధించినటువంటి పార్కిన్సన్స్ ఇలాంటి జబ్బులు రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఈ రక్తనాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడము ఇలాంటి వ్యాధులు రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధము పరోక్షంగా ఉపయోగపడుతుంది సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఉన్నటువంటి సమస్య తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో ఇతర అనేక రకాలైనటువంటి సమస్యలు రాకుండా కూడా ఉండేదానికి ఈ యొక్క మెడిసిన్ చాలా ఉపయోగపడుతుంది సైడ్ ఎఫెక్ట్స్ ఏం రాకుండా నాచురల్ గా రైట్ సార్ థ్యాంక్ యూ సార్